కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 94778 94778.
మా తాతలు సంపాదించిన పూర్వాస్తులకి పట్టాలు ఇచ్చామంటే ఆయన సొంత భూమి ఇచ్చినట్టుగా మీకు పట్టాలు ఇచ్చాం పట్టాలు ఇచ్చామని చెప్పడం. లంక భూములు ఆయన పట్టాలు ఇవ్వడం ఏంటండి?
ఓకే.
ఆయన పట్టాలు ఇవ్వడం ఏంటి? మా తాతల దగ్గర నుంచి ఆస్తి అది. ఇప్పుడు నేను పట్టాలు ఇచ్చి అంటే ఆయన బొడ్డుగడి సొమ్ము ఇచ్చాడా? ఆయన బొడ్డుగడి సొమ్ము ఏమైనా ఇచ్చాడా మాకు పట్టాలు? మా పాస్బుక్ల మీద ఆయన ఫోటోలు ఏంటండి?
జగన్మోహన్ రెడ్డి గారు
పాస్బుక్ల మీద ఆయన ఫోటోలు ఏంటి? దేనికి?
ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ చట్టం కూడా వచ్చింది,
మొత్తం దెబ్బేయడానికి, మొత్తం దెబ్బేయడానికి. ఇప్పుడు పాస్ పుస్తకంలో ఫోటోలు వేసుకున్నాడు, రేపు పొద్దున మొత్తం స్థిరాస్తుల మీద ఫోటోలు వేసుకుంటాడు.
ఓకే.
ఇప్పుడు ఇళ్ళ మీద ఫోటోలు వేసాడు, పోనీ కాలనీ ఇల్లు ఏదో ఆయన ఇచ్చాడు, ఆయన ఫోటో వేసుకున్నాడు. సచివాలయాల మీద ఫోటోలు ఏంటండి? శాశ్వతమా ఆయనకి? సచివాలయాలు శాశ్వతమా? ముఖ్యమంత్రిగా జీవితాంతం ఆయనే ఉంటాడా? సచివాలయాల మీద ఫోటోలు ఏంటి?
ఓకే.
ఒక గవర్నమెంట్ సింబల్ వేసుకోవాలి, వేసుకుంటే
సరే.
సర్వే రాళ్ళ మీద వేసాడు. కొన్ని సర్వే అంటే ఇవన్నీ ముందుగా ప్రిపేర్ అయ్యి ఉన్నాడు అనమాట, రేపు పొద్దున ఆస్తులు తెప్పేయడానికి.
సరే. ఇప్పుడు
కోడిగుడ్ల మీద వేసారంట.
ఏంటి ఇందులో
కోడిగుడ్లు
చెప్పండి.
అదేనండి, ప్రతి దాని మీద ఆయన ఫోటోలు ఏంటి? మా ఊర్లో చాలా రాళ్ళు వేసారండి. అది ఎన్టీ రామారావు దిమ్మ, మా విగ్రహం, అది మా ఆరాధ్య దైవం విగ్రహం. ఆయన విగ్రహం ముందు శంకుస్థాపన రాస్తాడా? మా అమ్మవారి గుడి అది, కనక మహాలక్ష్మి అమ్మవారి గుడి. ఆ అమ్మాయి ఆవిడ గ్రామదేవత గుడి. ఆ గుడి గోడ మీద శిలాపలక వేస్తాడా? శంకుస్థాపన రాళ్ళు వేస్తారా? ఈ రాళ్ళు వేసారు కరెక్టే. ఏ పనులు ఎక్కడ జరిగింది?
అవును.
మా పాస్బుక్ మీద మామూలుగా ఆయన ఫోటో ఏంటంటే, మేము కష్టపడి 2 గుంటలు కొనుక్కున్న వాళ్ళు రేపు పొద్దున్న ఏదన్నా కార్యక్రమం వస్తుంది, అడ్డం పెట్టుకోవాలి. ఏది జిరాక్స్ ఇస్తే మాకు బ్యాంక్కి వెళ్తే డబ్బు ఇవ్వరు. మేము అది ఆ పనిని బట్టి ఎక్కడన్నా పెట్టుకోవాలంటే పనిని బట్టి పెట్టుకుంటాం. అది తీరకపోతే అది అమ్ముకుంటాం. ఏ పిల్లకు ఆడ కష్టం కింద ఇస్తాం, ఇవ్వాల్సి వస్తుంది. ఆ పాస్బుక్ మాకు డూప్లికేట్ ఇస్తే మాకు డబ్బు ఎవరు ఇస్తారండి? దెంగేద్దామేనా గవర్నమెంట్? వదిలేద్దామండి రా,
చెప్పండి చెప్పండి.
దుబ్బేద్దామేనా? మా మా ఆ పాస్బుక్ మీద నేను నా 5 ఎలక్షన్లు ఎరుగుతున్నానండి, 5, 6 ఎరుగుతున్నాను.
అలా ఎప్పుడు ఏ సీఎం కూడా అట్లా బొమ్మలు వేయించుకోవడం కదా.
ఎవరో వేయలేదు, ఎవరో వేయలేదు. అదేంటంటే మొత్తం మా రాష్ట్రంలో ఉన్న ఆస్తి అంతా పట్టుకుపోదామనేనా సీఎం మీద వ్యతిరేకం అండి ఇది. ఉన్నదే మంచి చెడ్డ ఒకళ్ళు అంటే ఒకళ్ళు ఇదిగా ఉంటుంది అనుకోండి.
గుడ్లు మీద కూడా బొమ్మ వేస్తున్నారంట కదా.
వేస్తారండి అన్నిట్లో, రాళ్ళ మీద వేస్తున్నారా, గుడ్ల మీద వేస్తున్నారా? ఈ అన్యాయం ఏంటంటే మొన్నేమో ఏదో లైట్లు ఆరిపేసేసి ఆడి కొట్టేసారు, ఈడు కొట్టేసారు, గుబరా ఇచ్చి కొట్టేసారు అన్నాడు. అన్యాయం కదా అది, పబ్లిక్గా తెలుస్తలేదా? అంత దొంగ బతుకు బతకూడదు కదా.
అలాంటి బతుకు బతకూడదు కదండి, రాయల్టీగా బతకాలి. ఆ రాయల్టీ లేదు ఆయన దగ్గర.
ఆ రాయి అదంతా డ్రామా యాక్టింగ్ అంటారా?
అది అంత డ్రామా అండి అది. ఇప్పుడు తీసిన మళ్ళీ చెవి పెట్టాడు కదండి. ఏది ఇది కట్టు ఉంటే సెప్టిక్ అయిపోద్దని అన్నాడు.
బ్యాండేజ్.
సెప్టిక్ అయిపోతుందోటి అయిపోద్ది అంటుందోటి మళ్ళీ రోజు తీసేసాడు. ఇంతనా ఉండాలి కదండి, గులి ముందు పూస అంతానే ఉండాలి కదా మచ్చ, ఎక్కడా లేదు. ఈ అబద్ధాలు ఏంటి? కనీసం అడుక్కునేవాడు కూడా ఈ అబద్ధం ఆడ్డా.
ఖచ్చితంగా ఈసారి అధికారం మారద్దు అయితే.
ఖచ్చితంగా మారుతుందండి.
Thank you, thank you.
Thanks.